ఇక జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ అయితే ఆల్రెడీ నామినేషన్ వేశారు. మరి నవీన్ యాదవ్ గారు మరి కొత్త ఏం కాదు రాజకీయాలకు, గతంలో ఒక 2 సార్లు పోటీ కూడా చేసారు. ఒకసారి ఎంఐఎం నుంచి పోటీ చేసారు, ఒకసారి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. మరి ఇలాంటి నేపథ్యంలో నవీన్ యాదవ్ గారు ప్రస్తుతం అయితే కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. మరి నవీన్ యాదవ్ గారు ఖచ్చితంగా ఈసారి గెలవాలి, గెలిచి తీరాలి అన్నటువంటి పట్టుదలతో ఉన్నారు. ఎందుకంటే గతంలో ఆయన చాలాసార్లు పోటీ చేసి ఓటమి పాలైంది. ఈసారి గెలుపు రుచి చూడాలి, ఖచ్చితంగా అధికారం పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా గెలుస్తా, గెలిచి తీరుతా అన్నటువంటి నమ్మకంతో అయితే నవీన్ యాదవ్ గారు ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి ఆయన బలాలేంటి, బలహీనతలు ఏంటి అనేది ఒకసారి అయితే మనం రఫ్గా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మరి నవీన్ యాదవ్ మరి ఈయన రాజకీయాలకైతే కొత్త ఏం కాదు. గతంలో కూడా వాళ్ళ ఫ్యామిలీ చిన్న శ్రీశైలం యాదవ్ గారు వాళ్ళ ఫ్యామిలీ, ఆయన కూడా గతంలో రాజకీయాల్లో ఉన్నటువంటి నేత. మరి ఆయన చాలా యాక్టివ్గా ఉన్నటువంటి పనిచేసినటువంటి నేత. ఆయనకు చాలా అన్ని పార్టీల నేతలతోటి కూడా సంబంధం ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఆయన వారసునిగా నవీన్ యాదవ్ మరి జూబ్లీహిల్స్ రిచెస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఆయన అయితే పోటీ చేస్తున్నారు. మరి ఈసారి అధికార పార్టీ నుంచి ఆయన పోటీ చేస్తున్నాడు. ఇదే ఆయనకు 1000 ఏనుగుల బలం. అధికార పార్టీ నుంచి పోటీ చేయడమే ఆయనకు 1000 ఏనుగుల బలం. ఎందుకంటే మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, ఎప్పుడైనా గత చాలాసార్లు ఎన్నికల్లో కూడా అధికారమా సెంటిమెంటా అన్నప్పుడు మెజార్టీ టైంలు దాదాపు 80% టైమ్స్ అధికారమే గెలిచింది, సెంటిమెంట్ ఓడిపోయింది. ఇలాంటి నేపథ్యంలో ఇక్కడ అధికార పార్టీ అభ్యర్థి కావడము ఈయనకు చాలా పెద్ద బలం. దాంతోపాటు ఈయన కొత్త ఏం కాదు రాజకీయాలకు. గతంలో జూబ్లీహిల్స్లో చాలా రోజుల నుంచి గ్రౌండ్ వర్క్ చేస్తున్నాడు. చాలా మందికి నవీన్ యాదవ్ అంటే తెలుసు, మ్యాక్సిమం తెలుసు. నవీన్ యాదవ్ అంటే కొత్త అభ్యర్థి కాదు, ఆయన తెలిసినటువంటి అభ్యర్థి. గతంలో ఓడిపోయిండు 2-3 సార్లు, ఆ సానుభూతి కూడా వర్కౌట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు గ్రౌండ్లో ఎప్పటి నుంచో ఆయన పనిచేస్తుండు. ఈ బై ఎలక్షన్లు సడన్గా వచ్చినాయి, కానీ నెక్స్ట్ ఎలక్షన్లు లక్ష్యంగా ఆయన ఎప్పటి నుంచో లాస్ట్ టైం ఎలక్షన్లు అయిపోయినప్పటి నుంచి ఆయన వర్క్ చేస్తుండు. సరే, లాస్ట్ టైం ఆయనకు సీట్ రాలే, అజరుద్దీన్ గారికి సీట్ వచ్చింది. ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ అజరుద్దీన్ కోసం ఆయన బ్యాక్ స్టెప్ వేసిండు. మరి ఇప్పుడు అజరుద్దీన్ పోటీలో లేడు కాబట్టి ఈయనకు అధిష్టానం టికెట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన నెక్స్ట్ ఎలక్షన్లు టార్గెట్గా ఆయన ఎప్పటి నుంచో గ్రౌండ్ వర్క్ చేసిండు. ఇప్పుడు ఆ వర్క్ ఇప్పుడు ఆయనకు చాలా చాలా పనిచేసేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు నవీన్ యాదవ్ చాలా సహాయ కార్యక్రమాలు చేస్తుంటాడు. చాలాసార్లు ప్రోగ్రామ్స్ అంటే పేదలకు సహాయం చేయడం, లేకుంటే నియోజకవర్గంలో బస్తీలలో చాలా కార్యక్రమాలు చేపడుతూ ఉంటాడు ఆయన సంస్థ ద్వారా. ఈ నేపథ్యంలో చాలామంది ఆయనకు డైరెక్ట్గా టచ్లో ఉండడం ఆయనకు చాలా ప్లస్ పాయింట్. దాంతోపాటు యూత్, ఇప్పుడు మామూలుగా పాలిటిక్స్లో యూత్ ట్రెండ్ అనేది నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన యూత్ లీడరు, పెద్ద ఏజ్ లేదు, చాలా చిన్న వయసులోనే రాజకీయాలకు వచ్చినటువంటి నేపథ్యంలో యూత్ లీడరు, యూత్లో మంచి ఫాలోయింగ్ ఉండడం కూడా ఆయనకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది నవీన్ యాదవ్ గారికి. ఇక దాంతోపాటు ఇదిగా మనం ఆల్రెడీ చూసినాం, ఈ అధికార పార్టీ నేతలు ఎప్పుడైతే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారో, బై ఎలక్షన్స్ వస్తాయని కన్ఫర్మ్ అయిందో అప్పటి నుంచి జూబ్లీహిల్స్ మీద అంటే దాదాపు 4-5 నెలల నుంచే వీళ్ళు కాన్సన్ట్రేట్ చేసిర్రు. కొంతమంది మంత్రులను ఇన్ఛార్జ్గా చేసిర్రు. చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు నిన్నమన చేసిర్రు. ఈ 2-3 నెలల కార్యక్రమంలో రోడ్లు అవి ఇవి చాలా ఎవరెవరికి ఏమేమి చేయాలో అవన్నీ చేసేసారు. దాంతో ఆ ఓటర్లలో ఒక రకమైనటువంటి, అంటే అధికార పార్టీ ఉంటేనే డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అనేటువంటి ఒక సిచ్యువేషన్ను వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు తీసుకురాగలిగారు. అది ఈయనకు చాలా ప్లస్ పాయింట్. ఎందుకంటే గ్రౌండ్ వర్క్ ఎప్పుడూ అయింది, నవీన్ యాదవ్ గారు ఎప్పటి నుంచో గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. మరి దాంతోపాటు ఇప్పుడు అధికార పార్టీ కావడము, అధికార నేతలు మంత్రులు వాళ్ళు చాలా విస్తృతంగా పర్యటన చేయడం, డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇనాగ్రేషన్ చేయడము, ప్రారంభోత్సవాలు చేయడం, ఇవన్నీ కూడా చాలా కార్యక్రమాలు అవుతున్నాయి. దాంతోపాటు జూబ్లీ హిల్స్ను మేము ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి గతంలో ప్రకటించడం, ఇవన్నీ కూడా అంటే అక్కడ ఫ్లైఓవర్లు వేయడము అవి ఇవి చాలా కార్యక్రమాలు అయితే స్టార్ట్ అయినాయి. ఈ నేపథ్యంలో ఈ డెవలప్మెంట్ అనేది చాలా గట్టిగా, అంటే బీఆర్ఎస్ వాళ్ళు గతంలో ఏం చెప్పారు, మేము ఉంటేనే సిటీ అభివృద్ధి చెందుతుంది, హైదరాబాద్ అభివృద్ధి చెందుతుంది అని గతంలో వాళ్ళు ఏదైతే చెప్తున్నారో దానికి కౌంటర్గా వీళ్ళు ఎవరున్నది ముఖ్యం కాదు, అధికార పార్టీలో ఉన్నప్పటికీ మేము అంటే అధికారంలో ఉంటే మాది టార్గెట్ కూడా అదే ఉంటుంది, ఖచ్చితంగా హైదరాబాద్ డెవలప్మెంట్ మాది కూడా లక్ష్యము మూసి పునరుద్ధరణ కావచ్చు. హైడ్రాను ఫస్ట్ చాలామంది తిట్టారు, కానీ హైడ్రా వల్ల చాలా ప్రభుత్వ భూములు కాపాడబడుతున్నాయి అనేటువంటి ఒక బలమైనటువంటి ఒక దాన్ని తీసుకురావడంలో కూడా ప్రభుత్వం విజయవంతమైనటువంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా వాళ్ళకి ప్లస్ అయ్యేటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తుంది. ఇక స్టార్ క్యాంపెయినర్లు చాలామంది వస్తున్నారు. ఓకే, అన్ని పార్టీల్లో స్టార్ క్యాంపెయినర్లు ఉంటారు. మరి కాంగ్రెస్లో స్టార్ క్యాంపెయినర్లు కూడా చాలామంది ఉన్నారు. మరి చాలామంది ప్రచారం చేసేటువంటి అవకాశం ఉంది. ఇది కూడా వాళ్ళకు ప్లస్ కావచ్చు. ఇక ఆల్రెడీ మనం చెప్పిన మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లు ఎప్పటి నుంచో అక్కడ గ్రౌండ్ వర్క్ అనేది చేస్తున్నారు. మరి నియోజకవర్గానికి చాలా పెద్ద ఎత్తున నిధులు వచ్చినాయి. మనం చాలా కొన్ని వందల కోట్ల నిధులు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి వీళ్ళు కేటాయించారు. మరి దానికి సంబంధించి ఫలాలు కూడా ఆల్రెడీ ప్రజలు అందుకుంటున్నారు కాబట్టి ఇవన్నీ కూడా ఆయనకు ప్లస్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఇది ఇంకొకటి మెయిన్ ఏమైందంటే ఎంఐఎం సపోర్టు. గత ఎన్నికల్లో వీళ్ళకి ఎంఐఎం సపోర్ట్ లేదు. అజారుద్దీన్ ముస్లిం క్యాండిడేట్ పోటీ చేసినప్పటికీ, ఎందుకంటే జూబ్లీహిల్స్లో మనం చూస్తే దాదాపు 1/3 ఓట్లు ముస్లిం ఓట్లు ఉంటాయి, బస్తీలలో మాస్ పీపుల్ ఉంటారు. వీళ్ళంతా కూడా మరి ముఖ్యంగా ముస్లిం ఓట్లు ఎంఐఎం సపోర్ట్ తోటి అవుట్ రైట్గా కాంగ్రెస్కు పడే అవకాశం ఉంది అని వీళ్ళు చెప్తున్నారు. సరే, అక్కడ సల్మాన్ ఖాన్ అని హెచ్వైసీ అభ్యర్థి ఓట్లు చీలుస్తారని అంటున్నారు. మరి ఆయనకు చాలా ఫాలోయింగ్ ఉంది. సల్మాన్ ఖాన్ చూస్తే ఆయన ఒకసారి మీరు ఆయన ఇన్స్టాగ్రామ్ చూస్తే 9 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. ఆయన ఒక్క వీడియో చూసినా కానీ మిలియన్ మిలియన్ వ్యూస్ చూస్తారు. చాలామంది మేము గ్రౌండ్లో తిరిగినప్పుడు కూడా యూత్, ముస్లిం యూత్, మరి హెచ్వైసీకి సంబంధించి చాలామంది ముస్లిం యూత్ అయితే ఉన్నారు. కాబట్టి కొంతవరకు ఓట్లు చీలే అవకాశం ఉంది. మరి ఎంతవరకు ప్రభావం చూపుతుందనే చూడాలి. సరే, ఏమైనప్పటికీ సాంప్రదాయంగా ఎంఐఎంకి ఎప్పటి నుంచో చాలామంది ఓటర్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఎంఐఎం కాంగ్రెస్కు సపోర్ట్ తెలిపినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మరి ఇది చాలా ప్లస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది మరి నవీన్ యాదవ్ గారికి. మరి ముస్లిం ఓట్లు చాలా భారీగా ఉన్నాయి. మామూలుగా ముస్లిం ఓటర్లు చూస్తే గతంలో వాళ్ళు బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తున్నారు. ఈ మధ్య ఏమవుతుందంటే బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అనేటువంటి ప్రచారం తీసుకుపోవడంలో, ప్రజల్లోకి తీసుకుపోవడంలో కాంగ్రెస్ కొంతవరకు విజయం సాధించిందని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో ముస్లిం ఓట్లు బీఆర్ఎస్కు పడతాయా లేదా అనేది డౌట్. మరి ఈ నేపథ్యంలో ఎంఐఎం సపోర్ట్ ఉండడం ఇవన్నీ కూడా ఈ నవీన్ యాదవ్కు ప్లస్ అయ్యే అవకాశం. దాంతోపాటు నవీన్ యాదవ్ గతంలో ఒకసారి ఎంఐఎం నుంచి పోటీ చేసినటువంటి నేపథ్యంలో ఆయనకు ముస్లిం కమ్యూనిటీలో కూడా మంచి చాలా పలుకుబడి ఉంది, చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా ఆయనకు ప్లస్ అయ్యేటువంటి అవకాశం ఉందని కూడా చాలామంది చెప్తున్నారు. మరి ఇది కూడా ఆయనకు ప్లస్ అయ్యే అవకాశం ఉంది. మరి ఈయన ఓన్లీ సెక్యులర్ లీడర్గా, అంటే ఆయన గతంలో ఎంఐఎం నుంచి పోటీ చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి పోటీ చేసిండు కాబట్టి ఒక సెక్యులర్ లీడర్గా ప్రొజెక్ట్ కావడంలో కూడా నవీన్ యాదవ్ గారు విజయం సాధించారు. కాబట్టి నవీన్ యాదవ్ గారి గెలుపు నల్లేరు మీద నడక, ఖచ్చితంగా గెలుస్తారు అనేటువంటి ప్రచారం తీసుకుపోవడంలో మాత్రం ఈయన 100% విజయం అనేది సాధించిండు. మరి అవి ఓట్లుగా పడతాయా లేదా అనేది మనం ఇప్పుడు చెప్పలేం. కాకపోతే ఈయనకు ఇన్ని ప్లస్లు అయితే ఉన్నాయి, బలాలు అనేటివి ఇన్ని ఉన్నాయి. మరి ఇన్ని బలాలు ఉన్నాయి, మరి నవీన్ యాదవ్కు బలహీనతలు లేవంటే అవి కూడా ఉన్నాయి. మనం దాని గురించి కూడా ఒకసారి చెప్పుకుందాం. ఇవి నవీన్ యాదవ్ ప్లస్లు ఎన్ని ఉన్నాయో మైనస్లు కూడా ఉన్నాయి నవీన్ యాదవ్ గారికి. మరి మైనస్లు ఏందనేది ఒకసారి చూద్దాం. మరి నవీన్ యాదవ్ గారు వ్యక్తిగతంగా ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా, పేదలకు సహాయం చేసినా, ఎన్ని చేసినా ఈయన మీద ఉన్నటువంటి అతి పెద్ద మరక ఏంది అంటే ఈ రౌడీ షీటర్ల ప్రచారం. ఎందుకంటే గతంలో వాళ్ళ ఫ్యామిలీకి నియోజకవర్గంలో కొంచెం మంచి పేరు లేదు. అంటే ప్రజలను బెదిరిస్తారు, లేకుంటే కబ్జాలు చేస్తారు అనేటువంటి రకరకాల ప్రచారాలు. అందులో వాస్తవం అని మనం దాని దగ్గరకు పోవట్లే, కానీ ఒక ప్రచారం అయితే ఉంది, ఒక రకమైనటువంటి భయం అయితే నియోజకవర్గంలో ఉంది. మరి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అంతా రౌడీ షీటర్లు. మరి ఇలాంటి రౌడీ షీటర్ల ఫ్యామిలీ నుంచి ఒక ఎమ్మెల్యే గెలిస్తే నెక్స్ట్ చాలా ప్రభావం చూపొచ్చు, మేము ఎట్లా బతకాలి ఏంటి అనేటువంటి ఒక భయం ప్రజల్లో ఉంది అనేది అయితే గ్రౌండ్లో మనకు తిరుగుతున్నప్పుడు అయితే కనిపిస్తుంది. ఇది ఆయనకు పెద్ద మైనస్ ఇదే. ఇంకా పెద్ద మైనస్ నవీన్ యాదవ్ గారికి ఏది ఉందంటే ఇదే, ఈ రౌడీ షీటర్ల ప్రచారం మరి ఓటింగ్ మీద ప్రభావం చూపొచ్చు. ప్రజలు కనుక నిజంగానే మరి రౌడీ షీటర్ల ఫ్యామిలీ నుంచి మేము ఎందుకు ఎన్నుకోవాలనేటువంటి ఒక అభిప్రాయం కనుక వస్తే మాత్రం ఈయనకు చాలా పెద్ద ప్రాబ్లం కలగవచ్చు. దాంతోపాటు మన నామినేషన్కు ముందు వీళ్ళ తమ్ముని భార్య చాలా సంచలన ఆరోపణలు చేసింది. ఏకంగా మీనాక్షి నటరాజన్ గారికి ఆమె లెటర్ రాసింది, అసలు వాళ్ళు మంచోళ్ళు కాదు, నన్ను వేధించారు, అటువంటి వాళ్ళకి టికెట్ ఇవ్వద్దని. మరి ఇది చాలా బీఆర్ఎస్ వాళ్ళు చాలా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోయారు. అంటే నవీన్ యాదవ్ ఫ్యామిలీ మంచిది కాదు, వీళ్ళు రౌడీలు, అందుకే లేడీ వర్సెస్ రౌడీ అనేది ఎందుకు తెచ్చారంటే ఇదే, వీళ్ళ మీద ఉన్నటువంటి పెద్ద మరక ఇదే. ఆ మరకను చాలా బలంగా ప్రజల్లోకి తీసుకుపోదాం అనేటువంటి దాంట్లో బీఆర్ఎస్ వాళ్ళు అంతో ఇంతో విజయం సాధించారని చెప్పొచ్చు. మరి ఇలాంటి సందర్భంలో వాళ్ళ తమ్ముని భార్య మరి ఇలాంటి ఆరోపణలు చేయడం మరి అక్కడ చాలా ఈయనకైతే మైనస్గా అయితే మారింది. దాంతోపాటు మొన్న నామినేషన్ల సారీ ఆయన ఏదైతే రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ ప్రచారం అని దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి నేపథ్యంలో మొన్న ఎలక్షన్ షెడ్యూల్ వచ్చే కంటే ముందు ఈయన ఒక పెద్ద మీటింగ్ పెట్టి ఓటర్ కార్డులు వంచడం అనేది పెద్ద అంటే దేశవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశమైంది. ఓట్ చోరీ ఎవరో చేస్తలేరు, కాంగ్రెస్ వాళ్ళే చేస్తున్నారు అని. సరే, ఆయన ఏం చేసిండు? ఆయన నిజంగానే ఎపిక్ కార్డులు పంపిణీ చేసిన అంటే లేదు. మరి ఆయన ఓన్లీ జిరాక్సులు తీసి వాళ్ళకి ఇచ్చిండు, వాళ్ళే అప్లై చేయించారు, వాళ్ళ జిరాక్సులు ఇచ్చారు, అది పెద్ద తప్పు కార్యక్రమం కాదు అని. సరే, దాని మీద విచారణ అనేది జరుగుతుంది. కాకపోతే ఈ ఓట్ చోరీ ఆరోపణలు రాహుల్ గాంధీ గారు ఏదైతే చేస్తారో దానికి మైనస్గా ఇది దేశవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశమైంది. దాన్ని ఇప్పటికి కూడా మన కేటీఆర్ గారు కూడా చూసినాం, పెద్ద మీటింగ్ పెట్టి ఓట్ చోరు ఎవరు చేస్తలేరు, వీళ్ళే చేస్తున్నారు, ఇట్లా వీళ్ళ అభ్యర్థే ఓటర్ కార్డులు వంచుతున్నాడు, మొత్తం ఓట్లు ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ ఓట్లు నమోదు చేయిస్తున్నారు, అంతా అరాచకం చేస్తున్నారు అని ప్రచారం చేశారు. ఇది ఈయనకు పెద్ద మైనస్ అయితే అయింది. ఇక దాంతోపాటు ఈ సెటిల్మెంట్లు, ఇక ఆల్రెడీ చెప్పినాం, ఇలా సెటిల్మెంట్లు, బెదిరింపులు, దందాలు చాలా ఉన్నాయి. మరి వీళ్ళు కూడా సెటిల్మెంట్లు చేస్తారు అనేటువంటి ప్రచారం ఏదైతే ఉందో మరి ఈయనకు పెద్ద మైనస్ కావచ్చు. దాంతోపాటు కొన్ని కమ్యూనిటీస్లో ఈయన మీద చాలా వ్యతిరేకత ఉంది. అంటే వీళ్ళు వస్తే మమ్మల్ని నిగలనీయరు, ఇక మొత్తం వీళ్ళదే రాజ్యం నడుస్తుంది అనేటువంటి ఒక ప్రచారం నడుస్తుంది. ముఖ్యంగా ఈ కమ్మ కమ్యూనిటీ కావచ్చు, ఇంకా కొన్ని కమ్యూనిటీల్లో ఈయన మీద చాలా వ్యతిరేకత ఉంది. మరి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది చూడాలి. సరే, రేవంత్ రెడ్డి గారు వేరే రూట్ నుంచి వాళ్ళందరినీ ప్రసన్నం చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి ఎంత వర్కౌట్ అవుతుంది అనేది ఇది చూడాలి. మరి ఇంతకుముందే మనం చెప్పుకున్నాము, ఈ సల్మాన్ ఖాన్ పోటీ చేస్తున్నాడు, ఎంఐఎం సపోర్ట్ ఇస్తుంది కాదంటలేదు, కానీ సల్మాన్ ఖాన్ పోటీ మరి ముస్లిం ఓటర్లను ఎంతవరకు కాంగ్రెస్ వైపు మళ్ళపిస్తుంది, ఎంత చీల్చే అవకాశం ఉంది అనేటువంటి దాని మీదనే మరి ముస్లిం ఓట్లు గుంపగుత్తగా ఆయనకు పడితే ప్రాబ్లం లేదు. కానీ హెచ్వైసి సల్మాన్ ఖాన్ మనం ఫాలోయింగ్ చూస్తే చాలా బీభత్సంగా ఉంది, యూత్లో చాలా క్రేజ్ ఉన్నటువంటి నేతగా అయిపోయిండు హెచ్వైసి సల్మాన్ ఖాన్. ఈ నేపథ్యంలో ముస్లిం ఓటర్లు కనుక చీల్తే మరి నాకు తిప్పలనేటివి తప్పకపోవచ్చు. ఇక ఈయన చాలాసార్లు ఓకే నేను గెలుస్తా అనేటువంటి ఓవర్ కాన్ఫిడెంట్ నాకైతే చాలా ఉందని చెప్తుంటారు. నేను బలమైనటువంటి క్యాండిడేట్ని కాబట్టే నాకు టికెట్ ఇచ్చారు, నాకు అధికార పార్టీ పిలిచి నాకు టికెట్ ఇచ్చింది, నేను ఖచ్చితంగా గెలుస్తా, నేను గట్టి క్యాండిడేట్ను అనేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ఈయన మీద చాలా ఉన్నటువంటి నేపథ్యంలో అది ఎంతవరకు నాకు మైనస్ అయితే, ఎందుకంటే ఎప్పుడైనా గ్రౌండ్లో మనం ఒక వర్క్ చేస్తుంటే ఖచ్చితంగా గెలుస్తామా ఓడిపోతామా మనం చివరి వరకు ప్రయత్నం చేయాలి. అంతేగాని ఓకే అది నాదే నేనే గెలుస్తా అంటే ఖచ్చితంగా అవతల వాళ్ళు వచ్చి గెలిచే అవకాశం. మనం ఎప్పుడో చిన్నప్పుడు కూడా చూసినాం, మనం ఏదో తాబేలు కుందేలు కథ చాలాసార్లు చూసినాం. తాబేలు గెలుస్తుందా అని కుందేలు వైపు ఆడుకుంటే లాస్ట్కి తాబేలు గెలుస్తుంది. ఇట్లా కూడా ఈ ఓవర్ కాన్ఫిడెన్స్, నేనే గెలుస్తా నాకు ఎవరితోనూ అవసరం లేదనేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ కనుక ఈయనకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈయన గట్టి దెబ్బ పడేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక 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 ఆల్రెడీ చూసినాం, నేనే గెలుస్తున్నా అని ఆల్రెడీ బెదిరింపులు కూడా స్టార్ట్ అయినాయి. నెక్స్ట్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నేనే కాబట్టి మీరంతా నాకే వర్క్ చేయాలి, నాకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా ఒప్పుకునేది లేదు అనేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఆల్రెడీ బెదిరింపులకు కూడా దిగుతున్నారు అన్నటువంటి ప్రచారం అయితే నడుస్తుంది. మరి ఇవన్నీ కూడా ఆయనకు మైనస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక దాంతోపాటు ఈ లేడీ సెంటిమెంట్ మీద పార్టీ నేతలు కొంతమంది చీప్ కామెంట్లు చేసినటువంటి నేపథ్యంలో మనం చూసినాం, ఆ అభ్యర్థి సునీత గారు ఏడిస్తే వీళ్ళు ఆడబిడ్డ ఏడుపును కూడా వీళ్ళు ఓట్లుగా మలుపుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి కామెంట్లు చేసారు కొంతమంది మంత్రులు. ఇవి జనాల్లోకి వ్యతిరేకంగా పోయినాయి. ఎవరైనా భర్త చనిపోతే ఖచ్చితంగా ఆ బాధ ఉంటుంది, నలుగురు కలిసినప్పుడు ఆయన గుర్తొచ్చినప్పుడు ఏడవడం అనేది సహజం. ఎందుకంటే భర్త చనిపోయినప్పుడు ఆయన ఓదార్చడం ఎవరి తరం కాదు. సరే, ఆయన చనిపోయి కూడా పెద్ద సంవత్సరాలు కాలే, 4-5 నెలల కిందనే చనిపోయినటువంటి నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా ఎమోషనల్ అయ్యే అవకాశం ఉంది. దాన్ని టచ్ చేయకపోతే ఏం కాకుంటుంది, కానీ వీళ్ళు కావాలని దాన్ని టచ్ చేసి కావాలనే ఏడుస్తున్నారు, ఓట్ల కోసం ఏడుస్తున్నారు అనేటువంటి కామెంట్లు ఏవైతే చేసారో అవి ప్రజల్లో మరి వీళ్ళ పట్ల కొంచెం వ్యతిరేక భావన కలిగించినాయని కూడా చెప్తున్నారు. మరి ఇవన్నీ కూడా ఆయనకు మైనస్ అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు పీజేఆర్ మీద ఆయన ఒకసారి టంగ్ స్లిప్ అయిండు నవీన్ యాదవ్. అసలు పీజేఆర్ ఏంటి, పీజేఆర్కు జూబ్లీలకు సంబంధం ఏందన్నటువంటి మాటలు మాట్లాడిండు. ఆయన నాన్ లోకల్ అని కూడా మాట్లాడినటువంటి నేపథ్యంలో పీజేఆర్ అభిమానులు చాలా పెద్ద ఎత్తున ఉంటారు. దాంతోపాటు పీజేఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి ప్రస్తుతం బీఆర్ఎస్లో ఉన్నారు. గతంలో ఆయన పోటీ కూడా చేసినటువంటి నేపథ్యంలో పీజేఆర్ అభిమానులు, సరే ఆయన కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ, పీజేఆర్ కూడా కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ, పీజేఆర్ కూతురు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ మరి ఈ కామెంట్లు అనేవి ఆయన మీద వ్యతిరేక ప్రభావం చూపొచ్చు. మరి పీజేఆర్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఈయనకు వ్యతిరేకంగా పనిచేసే అవకాశం కూడా ఉందని కూడా చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఆయనకు మైనస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే నవీన్ యాదవ్ గెలవనికి ఎంత ఛాన్స్ ఉందో మరి ఆయనకు వ్యతిరేకంగా కూడా రిజల్ట్స్ ఉన్ననికి కూడా అంత మనకు అనేది కనిపిస్తుంది. చాలా అంటే అన్ని కారణాలు అనేటివి మనకు రీజన్స్ అనేటివి కనిపిస్తున్నాయి. కాబట్టి మరి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి కూడా అంత ఈజీ కాదు. అధికారం ఉన్నప్పటికీ ఎంతున్నప్పటికీ మరి క్యాండిడేట్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత మైనస్ అయ్యేటువంటి అవకాశం ఉందని చాలామంది చెప్తున్నారు. ఇక ఒకసారి మనం బీజేపీ వాళ్ళవి కూడా చూద్దాం.